తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సార్.
లేదు జనసేన పార్టీ నేతగా పిలిచారు.
ఎందుకంటారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను డిసైడింగ్ ఫ్యాక్టర్ చేసేటటువంటి ఏకైక కమ్యూనిటీ కాపులు. వాళ్ళు రాజకీయంగా విచ్ఛిన్నమవుతున్నప్పుడు కలపవలసినటువంటి బాధ్యత మీది, మాది, అందరిది. అది రాజకీయాలు ఏమన్నా కానివ్వండి, ప్లాట్ఫామ్స్ ఏమన్నా కానివ్వండి, వేదికలు ఏమన్నా కానివ్వండి.
Thank you.
1909వ సంవత్సరం నుండి ఈ రోజు వరకు ఎన్నో చరిత్రాత్మక సంఘటనలు చూసాం. కేవలం అనైక్యత కారణంగానే రాజ్యాధికారం అనేది చేతికి రాలేదు. అటువంటప్పుడు ఐక్యరాగం పలకడంలో తప్పేముంది సత్య గారు?
అసలు తప్పు లేదండి. ఇంకోటి ఏమంటే ఒక సామెత ఒకటి ఉందండి, one can cheat some people some time, not all the people all the time అని. ఈ కాపులు అంతా మోసం చేస్తూ వచ్చారు ఇప్పటి వరకు. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ రాజకీయ పార్టీలో చేరిన కాపులు కానీ, లేకపోతే కుల నాయకులు కానీ, నాకు న్యాయం జరిగితే మా కులానికి న్యాయం చేసినట్టు, నాకు అన్యాయం జరిగితే మా కులానికి అన్యాయం జరిగినట్టు, ఇది జరుగుతుంటుందండి. అలా కాకుండా నాకు ఏం చేసినా చేయకపోయినా నేను నా కులం గురించి పనిచేస్తానన్న చిత్తశుద్ధి ఉంటే అందరికీ, నేను I'm not talking about only Kapu community. నేను కాపు కమ్యూనిటీలో పుట్టాను, నేను కాపుల గురించి పనిచేస్తాను. బట్ నేను ఎప్పుడు కూడా దుమ్ములు మెడలో వేసుకొని ఎప్పుడు తిరగల. అలాగని ఇతర కమ్యూనిటీస్కి నన్ను చూసి మా పార్టీలో ఉన్న వాళ్ళే నేను ఒక ఫిషర్మన్ అనుకున్నారు. ఘంటసాల వెంకటలక్ష్మి అని చెప్పి మా సెక్రటరీ వాళ్ళ కమ్యూనిటీకి ఇంట్రడ్యూస్ చేస్తూ మన కమ్యూనిటీలో చాలా పెద్ద ఆయన, ఇంత పెద్ద ఆయన మన కమ్యూనిటీలో ఇప్పటివరకు లేడన్నారు. అప్పుడు ఆవిడకి నాకు 8 ఏళ్ళు పరిచయం అప్పటి వరకు.
నేనైతే బ్రాహ్మణ్ అనుకున్నానండి మిమ్మల్ని సత్య గారు, నేనైతే మిమ్మల్ని బ్రాహ్మణ్ అనుకున్నాను.
అంటే ఆవిడ అప్పటి వరకు కరెక్టే, మీరు బ్రాహ్మణ్ అనుకున్నారు, మీరు బ్రాహ్మణ్
ఎస్ ఎస్
అనుకున్నారు, కొంతమంది నన్ను మత్స్యకారుడు అనుకున్నారు. అయితే బేసిక్ థింగ్ ఏంటంటే నేను ఎన్నో కుల మీటింగ్లకు వెళ్ళడం కానీ, అందరు కుల నాయకులతో సంబంధ బాంధవులే ఉండడం కానీ ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు కూడా డయాస్ మీద ఎక్కి కుల నాయకులు డయాస్ మీద ఎక్కి మాట్లాడలేదండి. వీలైనంత వరకు సాయం చేసేవాడిని. అలాగే నేను బ్రాహ్మణ కమ్యూనిటీకి కూడా వాళ్ళు పెద్ద రాష్ట్ర స్థాయి మీటింగ్లు పెట్టుకుంటే వాటికి కూడా నేను ఒక సంధానకర్తగా వ్యవహరించేవాడిని. కారణం ఏంటంటే అన్ని కులాలు ఐక్యంగా ఉండాలి, అన్ని కలిసిమెలిసి ఉండాలి. కులాలన్నింటినీ మనం పూర్తిగా విడదీసి పాలించడం కాదండి, కులాలని కలిపే ఆలోచన విధానం పవన్ కళ్యాణ్ గారు పెట్టింది. అందుగురించిన ముఖ్యంగా నేను Kapu, it is no doubt about it. But I work from, అంటే ఇప్పుడు నేను 2009లో చిరంజీవి గారి గురించి వర్క్ చేశాను. అప్పుడు నాకు పెందుర్తి టికెట్ ఇస్తే నాకు ఇచ్చిన టికెట్ వేరే అతనికి ఇచ్చి నేను అతనికి వెళ్ళడానికి పాల్పడి నేను దూరంగా కూర్చుని పార్టీ గురించి వర్క్ చేశాను. ఎందుకంటే ఈ వేరుల్లాగా పార్టీకి కొంతమంది కిందన పనిచేయాలని. అలాగే 1999లో సి రామచంద్రయ్య గారు వచ్చి నన్ను ఎంపీగా అనకాపల్లి కంటెస్ట్ చేయమంటే నేను కంటెస్ట్ చేయకుండా అప్పుడు గంటా శ్రీనివాస్ గారు వెళ్ళారు అక్కడ. అలాగే నేనేమంటే బేసిక్గా నేను అలాగే ఇప్పుడు 2019లో నేను ఎంపీగా కంటెస్ట్ చేయాల్సి వచ్చింది. కానీ ఆ టికెట్ నేను లాస్ట్ మినిట్లో మన లక్ష్మీనారాయణ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక ఎమ్మెల్యేగా ఇక్కడ కంటెస్ట్ చేయమంటే లేదు యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలి మనం తప్పదు అని చెప్పేసి, నేనేమంటే పార్టీ గురించి పనిచేసే స్వభావం నాది. అలాగే పార్టీ గురించి అంకిత భావంతో పనిచేస్తే ఏ పార్టీ అయినా బాగుపడుతుంది, ఏ కులం అయినా బాగుపడుతుందని. ఈ కులానికి ఎందుకు ఇంత టైం పట్టిందంటే పెద్ద కులం అవడం వల్ల టైం పట్టింది. ఇప్పుడు కులం అంతా కూడా ఐక్యంగా ఉందండి. ఎవరో కొంతమంది ఏదో పర్సనల్ లబ్ధి గురించో రాకపోతే అలాగే చెప్పకపోతే వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయని భయంతోటో కొన్ని చెప్పొచ్చు. కానీ బై అండ్ లార్జ్ కులంలో 95%, 98% కులం is with కాపు మన పవన్ కళ్యాణ్ గారితో ఉందండి, జనసేన పార్టీతో. ఇవి ఉంటుందని మళ్ళీ గ్యారంటీ లేదు ఫ్యూచర్లో. ఒకవేళ నిజంగా పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తే ఉంటుంది, లేకపోతే తర్వాత లేదు. ఈ ఎలక్షన్కి మాత్రం కులం పవన్ కళ్యాణ్ గారితో ఉంది. లాస్ట్ ఎలక్షన్కి కులం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంది. అంతకు ముందు ఎలక్షన్కి కులం చంద్రబాబు నాయుడు గారితో ఉంది. మీరు చూడండి, మీరు కాపు ఇవల్యూషన్ చూస్తే ఒకసారి ఒకళ్ళు నమ్ముతారు, మోసపోతారు, రెండో వాళ్ళు నమ్ముతారు, మోసపోతారు. ఇప్పుడు ఈసారి పవన్ కళ్యాణ్ గారు నమ్ముదాం, ఆయన ఏం చేస్తారో చూద్దాం. చేసి ఒకవేళ ఆయన కానీ కరెక్ట్ చేయలేదు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారినైనా కులం వదిలేస్తుంది, అంత ఆయన పట్టుకొని ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఎందుకు వచ్చిందంటే ఆయన సొంత డబ్బే ఖర్చు పెడుతున్నారు, రైతులకు ఇస్తున్నారు. నాకు తెలిసి ఈ దేశ రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా తన సొంత డబ్బు ఇంత డబ్బు తీసుకెళ్లి రైతులకు ఇవ్వడం కానీ, రాకపోతే తన సొంత డబ్బుతో మిలిటరీకి ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం కానీ, తన సొంత డబ్బుతో తుఫాను బాధితులకు సాయం చేయడం కానీ ఏ రాజకీయ నాయకుడు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడలేదండి. ఎందుకంటే అదొక దాన గుణం ఆయనకి ముందు నుంచి ఉంది. దానికి ఎంత ఉందో ఉన్నదంతా కూడా ఇచ్చేద్దాం అన్న పరిస్థితులు ఉంటాడు ఆయన. అటువంటి అతనికి రాష్ట్రం అప్పచెప్తే బాగుంటుంది. అటువంటి అతను వస్తే చంద్రబాబు నాయుడు గారు టైంలో కూడా వేరే రకాల తప్పులు జరగకుండా ఆపుతారు అని ఒక నమ్మకం వచ్చేసింది ప్రజలకి. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తాలూకా ఆర్గనైజింగ్ క్యాపబిలిటీ, ఈయన తాలూకా గట్స్ అండ్ ఫ్యూచర్ విజన్ అండి. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత ఫ్యూచర్ గురించి ఉన్న విజన్ నాకు తెలిసి ఈ రాజకీయ నాయకుల్లో నేను ఎక్కడ చూడలేదండి.
ఎస్, బొలిశెట్టి సత్య గారు, కోదాడ చెక్ పోస్ట్ దగ్గర రెండు రాజకీయ జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంట్రీ గురించి వెయిట్ చేస్తున్నాయి. జనసేన టీడీపీలు ఎవరికి గ్రీన్ సిగ్నల్, ఎవరికి రెడ్ సిగ్నల్?
ఆ రెండు రాజకీయ పార్టీలు కూడా చెప్పేయండి సార్, చెప్తాం.
కాంగ్రెస్ అండ్ భారతీయ జనతా పార్టీలు, జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ ఫుట్ ప్రింట్స్ వేసుకోవడానికి ప్రయత్నం కొనసాగిస్తున్నాయి. తప్పక జనసేన టీడీపీల అలయన్స్తోని కలవాలని చెప్పి రెండు జాతీయ పార్టీలు తమ వంతు ప్రయత్నం కొనసాగిస్తున్నాయి. ఎవరికి గ్రీన్ సిగ్నల్, ఎవరికి రెడ్ సిగ్నల్?
నాకైతే నాకున్న నమ్మకం, అనుభవం రాకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలను బట్టి బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్ ముందుకెళ్తుందండి. కాంగ్రెస్ అయితే ఉండదు. సో ఇద్దరు నాయకులు కలిపి ఏ నిర్ణయం తీసుకుంటారనేది తర్వాత చూద్దాం. నాకు తెలిసి ఎందుకంటే కళ్యాణ్ గారు ఆల్రెడీ, జనసేన ఆల్రెడీ ఎన్డీఏలో ఉంది, అలాగే ఇదివరకు టీడీపీ కూడా ఎన్డీఏ పార్ట్నరే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కాస్త దూరం జరిపి మన ఇద్దరు జనసేన టీడీపీ కూటమి వైపు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, బీజేపీ వస్తుంది ఈ సంక్రాంతి తర్వాత అన్నది ఇంచుమించు ఆయన ఇండికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి సంక్రాంతి తర్వాత జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసికట్టుగా వెళ్ళి ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తాయండి.
ఎస్, బొలిశెట్టి సత్య గారు, ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. గుడివాడ అమర్నాథ్ కూడా జనసేన పార్టీ వైపు చూసే అవకాశం ఉంది అనేటటువంటి అంశంతో సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఎంతవరకు పాజిబిలిటీస్ ఉన్నాయి వాటి మీద?
దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదండి. ఎందుకంటే ఇది వీళ్ళు ఇలాగ న్యూస్ క్రియేట్ చేసి తర్వాత న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు. Let Amarnath say something, then we will comment on it.
Yes, Bolisetti Satya గారు, ఈరోజు జనసేన పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. అనకాపల్లి, అరకు, చోడవరం, మాడుగుల, నర్సీపట్నం నియోజకవర్గాలలో పార్టీ మండల అధ్యక్షులను అనౌన్స్ చేసింది. అంటే ఎలాంటి ఇండికేషన్ ఇస్తున్నట్టు?
అవును
ఈ నియోజకవర్గాలలో జనసేన పార్టీ పోటీ చేయబోతుందని అనుకోవచ్చా?
కాదండి, మొత్తం ఉత్తరాంధ్రలో అన్నిటికీ ఇప్పుడు అంటే పంచకర్ల రమేష్ బాబు ముందు వచ్చారు కాబట్టి కొద్దిగా ఆ మండలాలు ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయండి. అలాగే ఇప్పుడు వంశీకృష్ణ యాదవ్ గారు పండుగ తర్వాత మిగతా అన్నిటికీ కూడా ఈ సిటీలో ఉన్న 5 నియోజకవర్గాలకు కూడా ఆయన రిలీజ్ చేస్తారు. ఇవి ఏంటంటే అక్కడ వెళ్ళి ఇప్పుడు ఎందుకంటే ఇది ఎలక్షన్ టీం, మనం తయారు చేస్తున్నది ఎలక్షన్ టీం. హడావడిగా ఏదో వేయడం కాకుండా ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తున్న వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని అందరినీ కలుపుకొని వెళ్తున్నారో లేదో చూసుకొని చేయడం జరుగుతుంది. అందుగురించని కొద్దిగా లేట్ అయింది కాబట్టి అది that's not an indication అండి. మనం అన్ని 175 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ తాలూకా టీమ్స్ ఉంటాయండి, అందులో ఏం అనుమానం లేదు. మండల అధ్యక్షులు కానీ, అలాగే జిల్లా అధ్యక్షులు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్రం అంతా ఉంటారు.
బొలిశెట్టి సత్య గారు, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన టీడీపీ సీట్ల సర్దుబాటు పైన చర్చ కొనసాగుతుంది. రీజన్ల వారీగా ఉంటాయా, జిల్లాల వారీగా ఉంటాయా, లేదు అంటనంటే రాష్ట్రం మొత్తం ఎట్లా సమీకరణాలు ఉంటాయి, ఎలాంటి సర్దుబాట్లు ఉంటాయి అనేటటువంటి అంశంపై చర్చ కొనసాగుతుంది. నేను ఇన్ని రోజులు ఏ జనసేన పార్టీ నాయకుడిని, ప్రజాప్రతినిధిని కానివ్వండి, స్పోక్స్ పర్సన్ కానివ్వండి, ఈ ప్రశ్న అడగలే. You are representing a super cabinet of the Janasena party. You are the right person to answer it.
కాబట్టి నేను దానికి సమాధానం చెప్పలేనండి. ఎందుకంటే అది అధ్యక్షుడు నోటి ద్వారా రావాలి తప్ప, ఎందుకంటే ఇద్దరు అధ్యక్షులు కలిసి కూర్చొని తీసుకునే నిర్ణయం ఏదైనా సరే అందరికీ శిరోధార్యం. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదంగా సీట్లు ఉంటాయనేది నమ్మకం ఉంది. అలాగే ఏ సీట్లో మనం ఎక్కడెక్కడ బలంగా ఉన్నాం, ఎంతవరకు ఎన్ని సీట్లు మనం కావాలి అనేది మేధోమథనం జరుగుతుందండి. కంటిన్యూస్గా ఆయన రోజుకి దగ్గర దగ్గర 18 గంటలు పవన్ కళ్యాణ్ గారు 20 గంటలు స్వయంగా కూర్చొని ప్రతి నియోజకవర్గం నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఆయన చూస్తున్నారు. ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చాలా ఎక్కువ సీట్లు అడిగే అవసరం కనబడుతుంది. ఎందుకంటే అక్కడ సామాజిక వర్గ పరంగా కానీ లేకపోతే పార్టీ పరంగా కానీ బలం ఎక్కువ ఉన్నది. అలాగే విశాఖపట్నం, అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఎక్కువ ఉంటుందండి. మిగతా జిల్లాల్లో కొద్దిగా తక్కువ ఉండొచ్చు. That's what నేను ఆఫ్ the hand అడిగితే చెప్పడానికి. బట్ బేసిక్ ఏమంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అందరూ కట్టుబడి ఉంటామని చెప్పేసి అటు టీడీపీ శ్రేణులు ఇటు జనసేన శ్రేణులు కలిసి ముక్త కంఠంతో దాన్ని యాక్సెప్ట్ చేసాం. ఇదివరకు మాకు ఏకవాక్య తీర్మానం అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో కేంద్రానికి పంపేవారు. అలాగే ఇప్పుడు మా కేంద్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారే, వీళ్ళిద్దరు తప్ప మూడో వ్యక్తి కాదండి. అటు కాదు ఇటు కాదు, వీళ్ళిద్దరూ కలిసి ఏది ప్రకటన చేస్తే అది ఫైనల్.
ఎస్, ఎంపీల సీట్ల సర్దుబాటు పైన కూడా చర్చ కొనసాగుతుంది. జనసేన పార్టీ ఏకంగా 8 ఎంపీ సీట్లు అడిగినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం?
అంటే ఏది వాస్తవం కాదండి. మీకు వచ్చింది న్యూస్లో వచ్చింది ఏది వాస్తవం కాదు.
No, you are the right person to clarify it.
ఎందుకంటే 8 వచ్చినాయి, రాకపోతే list ఖాయం, ఇదే వచ్చింది.
If it is right say right, if not.
Sir it's not decided yet. నేను చెప్పింది ఏంటంటే అది రైట్ టు రాంగ్ అనేది కాదు, ఇప్పుడు వరకు డిసైడ్ చేయలేదు కాబట్టి అది కరెక్ట్ కాదు అనేది.
అంటే జనసేన పార్టీ 8 ఎంపీ సీట్ల గురించి ప్రపోజల్ ఇచ్చింది వాస్తవమేనా?
డిసైడ్ 8 ఎంపీ సీట్లనే నేను చెప్పనండి. ఎందుకంటే ఎన్ని సీట్లు కావాలనేది పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ చేసి, ఒక సర్వే ఇదివరకు వచ్చినప్పుడు ఏమంటే ప్రతి జిల్లాలో ఒక ఎంపీ సీట్ ఉంటే ఓటు ట్రాన్స్ఫర్కి బాగుంటుందని చెప్పారు. ఆ రకంగా చూస్తారా, లేదు అక్కర్లేదు మనకి ఎంపీలు అంతమంది అక్కర్లేదు, ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంటే బాగుంటుందని చూస్తారా అనేది అది అధిష్టానం తీసుకోవాల్సిన నిర్ణయం అండి. తీసుకుని నాకు కొంత ఇన్ఫర్మేషన్ తెలిసినా నేను అది అధిష్టానం చెప్పాలి తప్ప నేను చెప్పలేను.
బొలిశెట్టి సత్య గారు, జనవరి 9వ తేదీన రా కదలిరా బహిరంగ సమావేశానికి పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరవుతారని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి. అసలు ఎలాంటి కార్యాచరణ ఉండుండే, ఎట్లాంటి అంశాలు ఉండుండే దాంట్లో?
కొన్ని సభల్లో ఇద్దరు కలిసి వెళ్తారనేది ఆల్రెడీ చెప్పడం జరిగిందండి. మా పార్టీలో కూడా చర్చ జరిగింది.
Generally it is design by the Telugu Desam party.
కొన్ని సభలకి మా
Telugu Desam party design చేసినటువంటి సమావేశాలలో.